సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గంలో మంత్రి దామోదర రాజనరసింహ సంగుపేట జోగిపేట చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇసుక ర్యాంపును ప్రారంభించారు. ప్రజలకు నాణ్యమైన ఇసుకను సరసమైన ధరలో అందించడం ప్రభుత్వ ప్రధాన కర్తవ్యమన్నారు. దళారుల బెడద లేకుండా పారదర్శక పద్ధతిలో నేరుగా ప్రజలకు ఇసుక అందించేందుకు ప్రభుత్వం ఇసుక ర్యాంపులు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
వారికి అభినందనలు. ఒక చక్కటి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు గారికి
సుమంగళీర్యం వధోరిమాగం సమేతమస్య దాసౌభ ఆజ్ఞమస్మై సత్వాయాదాస్త్వం విపరీతనా హిరణ్యవర్ణాం హరణేం సువర్ణత్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం.
చూపెట్ట పడుతున్నాడు చూపెట్ట పడుతున్నాడు చూపెట్ట.
ఓం జ్ఞాతం దేవతకైటవోగ్రమహిషే ప్రాణాపహోరోద్యమే హేళానం ధూమ్రలోచనవదే హేచండముండాలనే నిశ్శేషీకృతరక్తవేదనధే నిత్యేన
ఓకే. నాకు కూడా ఒక
దుర్గే నమస్తే అంబికే కళ్యాణే కమలాసనస్థ శుభగాం.
కుమార్ కొంచెం మీద పెట్టకు నువ్వు.
భద్రం కర్ణే విష్ణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుం స్వస్తనూభిః వశేమ దేవహితం జదాయుః స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాసస్తు దాతుః. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయాః గోతుం యజ్ఞపతే
కొబ్బరికాయలు కొట్టుర్రి కొట్టుర్రి
అరే నువ్వు కొట్టలేదు, నేను కొట్టాలి ఒకటి.
దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వనిష్పదేః.
ముళ్ళగూరిగా
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభోమం విశ్వతో వృత్వా
కొట్టు ప్రవీణ్, కొట్టు ఒకటి. సత్యం కొట్టు.
పంతులు చాలు చాలు చాలు.
అత్యధిష్టదశాంగులం.
కారు ఎక్కడ మరి?
అన్న కట్ చేయడానికి.
మనం అటు పోయినాక ట్రాక్టర్ దింపి.
గుమ్మడికాయలు అవన్నీ కాయలు కొట్టేవారు మొత్తం బట్టలు.
ఇక్కడ చూడమ్మా.
పది ఇండ్లు వచ్చి ఇంకా కట్టుకోవాలంటుర్రో వారికి కూడా ఖచ్చితంగా ఇండ్లు మంజూరు చేస్తాము.
ఎవరు నిరాశ చెందే అవసరం లేదు. ప్రతి లబ్ధిదారుని కల ఇల్లు కట్టుకోవాలనేది, ప్రతి కుటుంబ కల ఇల్లు కట్టుకోవాలనేది, ఆ కల సహకరించే విధంగా, నెరవేర్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరొకసారి త్వరితగతిన ఇల్లు పూర్తి చేసుకోవాలని చెప్పి లబ్ధిదారులకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
అందోలు వర్గంలో నేడు శాండ్ బజార్ వే బ్రిడ్జ్ పైన మరి ఇప్పుడే ఒక ట్రాక్టర్ లో లబ్ధిదారులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ వేదిక అందరికి కూడా ధన్యవాదాలు, శుభ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది.
లేదు, ఇది తప్పున్నది. In constituency throughout Telangana, your nearest point to Andole as far as Munipalli is concerned, Lingampalli. Link చేసేసి దీన్ని now I'll give one example. Sadasivpet, Munipalli are together. So Sadasivpet మీద సంగారెడ్డి, దానికి ట్యాగ్ చేయాలి. మళ్ళా ఈ నాలుగు కలిపి దీనికి ట్యాగ్. అప్పుడే you you will be helping the beneficiary. Suppose you expect the beneficiary from Lingampalli to come to Andole, it is like beneficiary
Additional collector గారు చంద్రశేఖర్ గారు మరియు రఘుబాబు గారు, ఏడీ శ్రీనివాస్ శ్రీనివాస్ గారు, నోడల్ ఆఫీసర్ డీజేడబ్ల్యూసీ, శ్రీకాంత్ గారు, సిఓ డీజేడబ్ల్యూసీ, చైర్మన్, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు.
మెట్రిక్ టన్ను పన్నెండు వందల రూపాయలకి విక్రయించాలి. ఈరోజు మార్కెట్లో కనీసం రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఆరు వందల మధ్యలో ఇసుక ధర ఉంటే, ఈరోజు ప్రభుత్వం తన వంతు బాధ్యతగా ఆ లబ్ధిదారునికి ఒక్కొక్క ఇంటి పైన కనీసం యాభై వేల రూపాయల పొదుపును చూపెట్టాలి, యాభై వేల రూపాయలు మిగిలాలి అని ఒక సదుద్దేశంతో ఈ శాండ్ బజార్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మన జిల్లాలో మొట్టమొదట శాండ్ బజార్ మన ప్రాంతంలో, మన కాన్స్టిట్యున్సీలో సంగుపేటలో ప్రారంభించాము. మన ప్రాంతానికి సుమారు మూడు వేల ఐదు వందల ఇండ్లు, అందులో మన జోగిపేట్ అందోల్ ప్రాంతానికి నూట ఎనభై ఐదు ఇండ్లు. ఆ నూట ఎనభై ఐదు ఇళ్లలో సుమారు నూట పన్నెండు ఇళ్ళు బేస్మెంట్ కంప్లీట్ అయ్యి పేమెంట్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఏ లబ్ధిదారునికైతే ఇల్లు మంజూరు అయిందో కట్టలేకపోతున్నాడు వివిధ కారణాల వల్ల, లేదా ఏ లబ్ధిదారు అయితే ముందుకొచ్చి కట్టుకోవాలనే ఒక తపన ఉందో ఖచ్చితంగా, ఎందుకంటే మొట్టమొదట కొత్తగా ఇల్లు ఎట్లుంటుందో ఏమో సందేహాలు ఉండే, నెమ్మదిగా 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 అన్ని సందేహాలు తొలగిపోయి అందరికీ లబ్ధిదారులకు ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న వాళ్ళకు ఆ ఆశ పెరిగింది. మేము కట్టుకోగలుగుతాము, మాకు సమయానికి పేమెంట్ వస్తుంది, మాకు ఇసుక అనేది తక్కువ ధరకు వస్తున్నది, ప్రభుత్వమే బాధ్యత తీసుకున్నది అనే ఒక పాజిటివ్ సంకేతం లబ్ధిదారుల్లో ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న వారికి కలిగింది. ఇంకా ఎవరైతే